Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. టుడేస్ రెసిపీ dosakaya chicken. దీనికోసం ముందుగా ఒక వైడ్ ప్యాన్ తీసుకున్నాను, అంటే ఏదన్నా ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. దాంట్లోకి ఒక 2 దాల్చిన చెక్క అండ్ 3 లవంగ మొగ్గలు వేశాను తాలింపులాగా. సో అది వేగిన తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగి వేశాను. ఒక 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. ఇది వేగాలి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను ఉల్లిపాయ కుక్ అవ్వడానికి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నా అండి. ఇది కొంచెం బ్రౌన్గా అయ్యేంత వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయ కొంచెం బ్రౌన్గా అయితే సరిపోతుంది. ఇలాగా అయిన తర్వాత దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇక్కడ నేను కొంచెం పసుపు, 2 మీడియం సైజ్ టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటాను. పసుపు నేను తాలింపులో వేయలేదండి, ఇక్కడ వేసుకున్నాను. చూసారు కదా, ఒక 2 కరివేపాకు రెబ్బలు వేసుకొని టొమాటో మషిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతుందండి టొమాటోని. ఒకసారి ఉల్లిపాయ టొమాటో కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు దాన్ని కుక్ చేసుకుంటాను. చూసారు కదా, కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయితే సరిపోతుంది. 75% వరకు కుక్ అయితే సరిపోతుందండి. దీంట్లోకి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు వాష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని మిక్స్ చేసుకోవాలి. చక్కగా టొమాటో, ఉల్లిపాయలు అండ్ ఆ మసాలా అంతా దీనికి పట్టుకునేటట్టుగా కలిపేసుకొని చికెన్లో నుంచి నీరు బయటకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇది చూసారు కదా, చికెన్లోంచి నీరంతా బయటకు వస్తూ ఉంది. ఈ స్టేజ్లో నేను కారము అవి వేసుకుంటాను. సో 1 టేబుల్ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే రిలీజ్ అవ్వాలండి. అండ్ ఇదేమో ఆయిల్ వచ్చేంత వరకు కాసేపు వేగాలి. ఒక్కసారి మిక్స్ చేసుకొని మసాలాలన్నీ సరిగా కలిసేలాగా కాసేపు ఓపెన్గా కుక్ అవ్వనిద్దాము. దీంట్లోంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. చూసారు కదా, కాసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి కుక్ అవ్వనిస్తే ఇదిగోండి ఆయిల్ రిలీజ్ అయిపోయింది. చూసారు కదా, ఈ స్టేజ్లో చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే అండి. ఇప్పుడు నేను దోసకాయ యాడ్ చేసుకుంటాను. దోసకాయ ఒక చిన్న దోసకాయ నేను కొంచెం ఒక మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. అవి దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు వీటిని కలిపేసుకొని మూత పెట్టి కాసేపు కుక్ అవ్వనిస్తాను. తర్వాత నేను వాటర్ యాడ్ చేస్తాను అండి. చూసారు కదా, దోసకాయ ముక్కలు ఆ మాత్రం సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. నేను మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ అవ్వనిస్తానండి. కుక్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. సో చూసారు కదా, నేను కొంచెం సేపు దోసకాయని కుక్ అవ్వనిచ్చాను. ఇక్కడ నేను సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇక్కడ కొంచెం ఎక్కువే, ఎందుకంటే అది ఎగిరిపోయేంత వరకు మీరు ఉడకనిస్తే మీకు దోసకాయ కూడా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దీన్ని కుక్ అవ్వనిస్తాను. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మీకు త్వరగా అయిపోతుంది. దోసకాయ కూడా కుక్ అయిపోతుందండి. ఇక్కడ ఆల్రెడీ మీకు చికెన్ కుక్ అయిపోయింది. జస్ట్ ఆ వాటర్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి యాడ్ అవ్వాలి కాబట్టి మరి కాసేపు దోసకాయతో పాటు దాన్ని కుక్ చేస్తాను. ఇక్కడ మూత పెట్టేసుకొని నేను ఒక 10 to 15 minutes అలా వదిలేసాను. వదిలేసిన తర్వాత నాకు ఈ స్టేజ్ వరకు కుక్ అయింది. సో ఇక్కడ నేను చెక్క లవంగాల పొడి వేసుకుంటున్నాను. ఇది ఎలా చేసుకోవాలంటే లవంగాలు, దాల్చిన చెక్క, అండ్ వెల్లుల్లి రెబ్బలు వీటిని పల్స్ పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. అదే అండి ఆ పొడి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ దోసకాయ చికెన్ కూర రెడీ అయిపోయింది. ఎవరికైనా నచ్చితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే చికెన్తో ఏ వెజిటబుల్ కాంబినేషన్ అయినా మంచిగా వెళ్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Please do subscribe, like and share my videos to your friends and family. Thank you. Thanks for watching my video. Please do support me.